హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? టెంపరేచర్ ఫార్టీ డిగ్రీస్ దాటిపోయింది కదా, ఎండలు బాగా పెరిగిపోతున్నాయి. పెరుగుతున్న ఎండల వల్ల మనం పెంచుకునే మొక్కలు వాటి ఆకులు ఇలా మాడిపోతాయి. మనం సంవత్సరం అంతా కాపాడుకుంటూ వస్తున్న మొక్కలను రెండు రోజులు పట్టించుకోకుండా అలా ఎండలో వదిలేస్తే మొత్తం పాడైపోతాయి. మనం సంవత్సరం అంతా పడ్డ కష్టమంతా ఒక్క రోజులో వృధా అయిపోతుంది. కాబట్టి వేడి ఇంకా పెరగకముందే రండి మన మొక్కలను కాపాడుకుందాం. ఈరోజు వీడియోలో మీ మొక్కలను ఎండ నుండి కాపాడుకోవడానికి పది tips షేర్ చేసుకోబోతున్నాను. అవి మీరు సరిగ్గా పాటిస్తే ఈ వేసవి అంతా కూడా మీ మొక్కలు ఎండిపోకుండా వేడికి తట్టుకొని పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. రెండు నెలల తర్వాత వర్షాకాలం రాగానే రంగురంగుల పూలతో మనల్ని ఆనందపరుస్తాయి. ఆలస్యం చేయకుండా ఆ tips ఏంటో తెలుసుకుందాం. నేను మీ Sridevi. Welcome to Sridevi gardening tips. మన ఆంధ్రాలో ఎండలు బాగా పెరిగిపోయాయి కదా, టెంపరేచర్ ఫార్టీ ప్లస్ రికార్డ్ అవుతుంది. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వేసవిలో మొక్కలను ఎక్కడ పెంచాలి. మీరు మొక్కలు పెంచే ఏరియాలో టెర్రస్ అయితే టెర్రస్, లేదా బాల్కనీ అయితే బాల్కనీ, ఏ ఏరియాలో పెంచుతున్నారో అక్కడ మీరు ప్రొద్దున్న పదకొండు గంటల సమయంలో ఒక పది నిమిషాలు నుంచుని చూడండి. ఆ పది నిమిషాలు మీరు ఆ ఏరియాలో వేడికి ఉండలేకపోతే మీ మొక్కలు కూడా అస్సలు ఉండలేవు, అంత వేడికి తట్టుకోలేవు. మనల్ని ఎండ నుండి రక్షించుకోవడానికి గొడుగు ఎంత అవసరమో అలాగే మన మొక్కలకు కూడా గ్రీన్ నెట్ అంతే అవసరమండి. గ్రీన్ నెట్ లేనివారు ఏదైనా నీడ వచ్చేలాగా షీట్స్ లేదా క్లాత్స్ లాంటివి ఉపయోగించి మొక్కలకు నీడ వచ్చేలా చేస్తే మంచిది. ఎండాకాలంలో ఎక్కువ వెస్ట్ ఫేసింగ్ బాల్కనీస్ లేదా వెస్ట్ ఫేసింగ్ టెర్రస్ మీద మొక్కలను పెంచుకుంటున్నట్లయితే మరింత కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వచ్చే ఎండ మరింత వేడిగా ఉంటుంది. ఆ టైంలో ఎండ మొక్కల మీద పడితే మొక్కలు మరింత పాడయ్యే అవకాశం ఉంటుంది. నేల మీద పెంచుకున్నా మేడ మీద పెంచుకున్నా ఖచ్చితంగా మొక్కలపైన గ్రీన్ నెట్ లేదా ఏదైనా నీడ రావడానికి క్లాత్ లాంటివి వేసుకుంటే మంచిది. డైరెక్ట్ సన్లైట్ కాకుండా ఫిల్టర్డ్ సన్లైట్ మొక్కలకు అందేలాగా చూసుకోవాలి. ఇది ఫస్ట్ టిప్ అండి. రెండవ టిప్ ఏంటంటే మల్చింగ్. మనం కుండీలో పెంచుకునే మొక్కలకు కుండీలో ఇలా మొక్క మొదట్లో ఎండిపోయిన ఆకులు కానీ పువ్వులు కానీ లేదా వేరుశనగ తొక్కలు లాంటివి మట్టి మీద ఒక లేయర్ లాగా పరుచుకోవాలి. ఇలా మల్చింగ్ చేయడం వల్ల మట్టి ఎక్కువ ఎండకు ఎక్స్పోజ్ అవ్వకుండా మట్టిలో ఎక్కువసేపు తేమ మాయిశ్చర్ని హోల్డ్ చేస్తుందన్నమాట. మా గార్డెన్లో రాలిపోయిన ఎండిపోయిన ఆకులను పువ్వులను కలెక్ట్ చేసి ఇలా వేసవిలో మొక్కలకు మల్చింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీరు చెక్క పొట్టు సాడస్ట్ని ఉపయోగించవచ్చు, వేరుశనగ తొక్కల్ని ఉపయోగించవచ్చు, కొబ్బరి పీచు కోకోపీట్ వాడచ్చు. వీటిలో దేనితో అయినా మల్చింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మల్చింగ్ చేసుకుంటే మట్టి తొందరగా పొడిబారకుండా ఎక్కువసేపు తడిగా ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ ఈ ఆకులు కుళ్ళిపోయి మొక్కలకు మంచి ఎరువుగా తయారవుతాయి. నేల మీద పెంచుకునే మొక్కలకు కూడా మీరు ఇదే విధంగా మల్చింగ్ చేసుకోవచ్చు.
టిప్ త్రీ ఏంటంటే మీ దగ్గర గ్రీన్ నెట్ అవి లేకపోతే మొక్కలను నీడగా ఉన్న ప్రదేశానికి షిఫ్ట్ చేయండి. సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ప్రొద్దున్న ఆరు నుండి పది గంటల వరకు ఎండ ఉండాలి, మిగిలిన సమయం నీడ ఉండాలి. అలాంటి ప్లేస్ మీ ఇంట్లో ఎక్కడ ఉంటే ఆ ఏరియాలోకి మొక్కలను షిఫ్ట్ చేసుకోండి. ఈస్ట్ ఫేసింగ్ బాల్కనీ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఈస్ట్ సైడ్ ప్రొద్దున ఎండ ఉంటుంది, తర్వాత నీడ వస్తుంది కదా, అలాంటి ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. నాలుగవ టిప్ ఏంటంటే మొక్కల కుండీలను ఇటుకల మీద పెట్టుకుంటే మంచిది. మనం ప్రొద్దున్న వాటరింగ్ చేసినప్పుడు కుండీ కన్నాల నుండి వాటర్ బయటకు వస్తాయి కదా, ఆ వాటర్ ఈ ఇటుకల పైన పడుతుంది. మట్టి ఇటుకలు కాబట్టి ఎక్కువసేపు వాటర్ని హోల్డ్ చేసుకుని ఉంటాయి. ఇలా చేయడం వల్ల ప్లాస్టిక్ కుండీలు హీట్ అవ్వకుండా మొక్క వేర్లకు చల్లదనం లభిస్తుంది. టిప్ ఫైవ్ ఏంటంటే గ్రూపింగ్. మీ దగ్గర ఉన్న మొక్కలను దూరం దూరంగా పెట్టకుండా ఒకే చోట గుంపుగా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. అన్నీ ఒకే చోట ఇలా గ్రూప్గా పెట్టడం వల్ల ఒక మొక్క చల్లదనం ఇంకో మొక్కకు, పక్క పక్క మొక్కలకు దొరుకుతుంది. ఇలా చేయడం వల్ల మొక్కలు ఎండిపోకుండా వేడికి తట్టుకుంటాయి. ఆరవ టిప్ ఏంటంటే వాటరింగ్. మన ఏరియాలో నమోదయ్యే ఉష్ణోగ్రతలు, టెంపరేచర్ని బట్టి మనం మొక్కలకు వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. టెంపరేచర్ నలభై డిగ్రీలు దాటిందంటే రోజుకు రెండుసార్లు మొక్కలకు వాటరింగ్ చేయాలి. ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. ప్రొద్దున్న మొక్కలకు నీటిని ఇచ్చేటప్పుడు తరోగా కుండీ కన్నాల నుండి వాటర్ బయటకు వచ్చేలాగా, మట్టి అంతా తడిచేలాగా వాటరింగ్ చేయాలండి. అప్పుడే సాయంత్రం వరకు ఎండను మొక్కలు తట్టుకోగలవు. సాయంత్రం వాటరింగ్ చేసేటప్పుడు మొక్కలను చెక్ చేసుకుని మట్టి బాగా పొడిబారిపోయి ఉంటే ఏ కుండీలో మట్టి బాగా ఎండిపోయిందో ఆ మొక్కలకు మళ్ళీ వాటరింగ్ చేయండి. ఏడవ టిప్ ఏంటంటే వాటరింగ్ చేసేటప్పుడు మీరు మొక్క ఆకులపైన కూడా నీళ్లు స్ప్రేలాగా చేయండి. ట్యూబ్ లాంటిది ఉంటే ఇలా వాటర్ని మొక్క ఆకుల మీద చిలకరించాలి. ఆకులన్నీ తడిచేలాగా ముందు నీళ్లు చిలకరించి తర్వాత కుండీలో వాటర్ని ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మనకి రెండు అడ్వాంటేజ్లు ఉంటాయి. ఒకటి, ఆకుల మీద ఉండే డస్ట్, దుమ్ము ధూళి ఉంటే అవి క్లీన్ అయ్యి నీట్గా ఉంటాయి. రెండవ అడ్వాంటేజ్ ఏంటంటే ఆకుల మీద నీళ్లు చల్లడం వల్ల ఆకుల్లో మాయిశ్చర్ ఎక్కువసేపు ఉంటుంది, ఆకులు ఫ్రెష్గా హెల్తీగా ఉంటాయి. ఎనిమిదవ టిప్ ఏంటంటే మొక్కలకు కావాల్సినంత హ్యూమిడిటీ లెవెల్ని మెయింటైన్ చేయాలి. ఎండవేడి ఎక్కువ ఉన్న చోట మొక్కలకు హ్యూమిడిటీని అందించాలంటే ఇలా చేయండి. ఒక టబ్ లేదా బకెట్లో వాటర్ని ఫిల్ చేసి మీ మొక్కలు ఉన్న చోట పెట్టండి. టబ్లోని వాటర్ ఎండవేడికి ఎవాపరేట్ అయ్యి మొక్కలకు హ్యూమిడిటీని అందిస్తుంది. ఇలా మీ గార్డెన్లో అక్కడక్కడ టబ్స్లో లేదా బకెట్లో వాటర్ ఫిల్ చేసి మార్నింగ్ టైంలో పెట్టి ఈవినింగ్ వరకు ఉంచితే మొక్కలకు అవసరమయ్యే హ్యూమిడిటీ అందుతుంది. నైన్త్ టిప్ ఏంటంటే టిల్లింగ్. మీ దగ్గర ఉండే gardening టూల్ తీసుకొని కుండీలో పైన మట్టిని రెండు మూడు ఇంచుల మట్టిని ఇలా లూజ్ చేయాలి. ఇలా గుల్లగుల్లగా మట్టిని చేయడం వల్ల మొక్క వేర్లకు గాలి బాగా అందుతుంది. మనం ఇచ్చే వాటర్ కూడా కుండీ అడుగు భాగం వరకు అందుతాయి.
ఇలా సాయిల్ లూజ్ చేయడం వారానికి ఒకసారి ఖచ్చితంగా చేస్తే మంచిది. మట్టి టైట్గా ఉండకుండా లూజ్ అయ్యి వేర్లకు గాలి, వెలుతురు, వాటర్ అన్నీ బాగా అందుతాయి. పదవ టిప్ ఏంటంటే, మనం మొక్కలన్నీ గ్రూప్గా ఒకే చోట పెట్టినప్పుడు లేదా నీడగా ఉన్న చోట మొక్కలను పెట్టినప్పుడు ఏమవుతుందంటే, సన్లైట్ ఏ డైరెక్షన్లో వస్తుందో ఆ డైరెక్షన్లోనే మొక్క ఆకులు పెరుగుతూ ఉంటాయి. ఒకే డైరెక్షన్లో సన్లైట్ పడినప్పుడు మొక్క ఎదుగుదల కూడా అదే డైరెక్షన్లో ఉంటుంది. plant వన్ సైడ్గా పెరుగుతుంది. ఇలా మొక్కలు సూర్యరశ్మి వచ్చే డైరెక్షన్లోనే పెరిగే ప్రక్రియను ఫోటోట్రాపిజం అంటారు. మొక్క ఎదుగుదల ఒక సైడ్ మాత్రమే పెరగకుండా అన్ని వైపులా సమానంగా గుబురుగా పెరగాలంటే, మంచి ఆకారంతో పెరగాలంటే కుండీ ఇలా రొటేట్ చేస్తూ ఉండాలి. వారానికి ఒకసారి ఇలా కుండీ డైరెక్షన్ని మారుస్తూ ఉంటే మొక్క అన్ని వైపుల నుండి సమానంగా పెరుగుతుంది. ఒకవైపుకు మాత్రమే పెరగదు. దానివల్ల మొక్క ఆకారం కూడా చూడడానికి మంచిగా ఉంటుంది. ఈ పది చిట్కాలు మీరు వేసవికాలం అంతా పాటిస్తే మీ మొక్కలను వేసవి వేడి నుండి కాపాడుకోగలరు. ఈ చిన్న చిన్న tips అన్నీ జాగ్రత్తగా ఈ వేసవి అయ్యే వరకు, ముఖ్యంగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఖచ్చితంగా పాటించండి. మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే వేసవిలో అన్ని మొక్కలను ఎలా సంరక్షించుకోవాలో సింపుల్ tips చూసారు కదా. మీకు నేను వీడియోలో చెప్పినవి కాకుండా ఇంకా వేరే తెలిసిన tips లేదా ఐడియాస్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉంటారు. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎనీ టైం మీ కామెంట్స్కి రెస్పాండ్ అవుతాను. Happy gardening. Bye.